थ्याङ्क्यु थ्याङ्क यू थ्याङ्क्यु थ्याङ्क्यु सो मच सरो मच थ्याङ्क थ्याङ्क यू थ्याङ्क यू लाइन गुस्सा मत सर, अन्य विधालय के चिकित्सक, बिल्डिंग, क्या बोले, रिमांड बोर्डिंग, रिमांड बोर्डिंग, ऑफिस, लाइन गुस्सा मत सर, लाइन गुस्सा मत सर, नंबर बिल्डिंग, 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 नंबर बिल्डिंग కలకత్తాలో జరిగినటువంటి సంఘటన పైన ఎత్తున డాక్టర్లందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు అది చాలా దారుణం ఆ సంఘటన జరగడం దాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా నాగరిక ప్రపంచేలాంటి సమర్థించకూడదు ఆమోదించడానికి కూడా ఎవరైనా సరే ఆడబిడ్డల జోలుకొస్తే అది చివరి రోజు కావాల్సిన అవసరం ఉంది అంత కఠినంగా యాక్ట్ చేస్తే తప్ప ఈ రాక్షసులు ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వస్తున్నారు అందుకే మన డాక్టర్ వెళుతున్నారు అందులో కూడా డాక్టర్స్ అనేది పవిత్రమైన వృత్తి జీవితంలో చాలా సంవత్సరాలు చదువుకుని పర్సనల్ లైఫ్ కానీ కనీసం ఫ్యామిలీ లైఫ్ లేకుండా ప్రజాసేవ కోసం ముందుకు పోతూ ఉంటారు అలాంటి ఆడబిడ్డలకు సెక్యూరిటీ లేకుండా పోవడం చాలా దారుణం అందుకే తప్పకుండా ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తారు చట్టాన్ని తీసుకొచ్చి ఏంటి కర్ణాటక అభివృద్ధి చేశారు అలాంటి చట్టాన్ని తీసుకొచ్చి పగడ్బందీగా ఏడు సంవత్సరాలు గేల్సిచ్చిపెట్టేగా తీసుకొస్తే అప్పుడే భయపడతారు ఇమ్మీడియట్గా నెక్స్ట్ సెషన్ ఎప్పుడు వస్తే అప్పుడు నేను ఇక్కడ చెప్తున్నాను తీరత వార్తలకి ఆ చట్టాలు తీసుకురామని అది దేశంలో ఎక్కడెక్కడ తీసో చూసుకొని మేము తీసుకొస్తే దాన్ని పగడ్బందీగా అమలు చేస్తాం డాక్టర్స్ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మీతో ఈ సంఘటనలో వేరే ఆలోచన లేదు మీకు పూర్తిగా అండగా ఉంటాం అదే సమయంలో మనం ఆందోళన చేయాలి ప్రజల్ని చైతన్యవతులు చేయాలి మీకు న్యాయం జరగాలి అందుకు పేషెంట్ ఇబ్బంది పడకుండా వాళ్ళు కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది రక్షణమే నిధులు కూడా ఆదరకమని వారిని కోరుకుంటూ చేస్తారని చెప్పి